వాళ్ళందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Kadapa జిల్లా Badvel పట్టణ నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి ఎస్ రాచపూడి నాగభూషణం డిగ్రీ కళాశాల నందు ఇవాల్టి రోజున కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మనతో ఈ యొక్క వైద్య శిబిరం గురించి మాట్లాడేందుకు పుష్పగిరి eye hospital నుంచి ప్రముఖ డాక్టర్ అయినటువంటి వ్యక్తి ఉన్నారు. సార్, ముఖ్యంగా ముందు మీ పేరు?
నా పేరు సూర్యప్రకాష్ అండి. నేను పుష్పగిరి కంటి ఆసుపత్రికి హెడ్ని. ఇది కడప నగరంలో ఉంది. సార్ మన సాయి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాంప్ జరగడం జరుగుతుంది. ఇది మేము నెల రోజుల క్రితం నుంచి ఆలోచన చేసి దానికి తగ్గట్టుగా అన్ని చోట్ల అన్ని ఊర్లలో దీనికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి మనం ఉచితంగా ఆపరేషన్లు, తర్వాత అవసరమైన కళ్ళజోళ్ళు కూడా మనం ఇస్తున్నాము.
అంటే ఇవాళ రోజున మీరు ఇక్కడ క్యాంప్ నిర్వహిస్తున్నారు కదా, ఇక్కడ ముఖ్యంగా మీరు ఏ సమస్యలు గుర్తించారు, ఏ సమస్యలపై వారికి అవగాహన కల్పిస్తున్నారు?
ఇప్పటివరకు కనీసం ఒక 150 మంది దాకా వచ్చారు. దాంట్లో మనకి కనీసం ఇప్పుడు ఒక 35 మందికి శుక్లము ఐడెంటిఫై అయింది. మిగిలిన వాళ్ళకి కనీసం ఒక 25 మందికి దాకా కళ్ళజోళ్ళు, కొంతమంది నార్మల్గా ఉన్నారు. ఇది కాకుండా మనకి చిన్న పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళకి ఏంటంటే చిన్నపిల్లల కంటి డాక్టర్ ఏ రోజు వస్తారో ఆ రోజునే మనం డేట్ అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆక్యులోప్లాస్టీ అనే డాక్టర్ గారికి, అంటే కొంతమందికి కళ్ళలోంచి నీళ్లు బయటకు కారుతూ ఉంటాయి, లోపలికి వెళ్లకుండా ఏదైతే ఉందో దానికి కూడా మనము ఇవాళ డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా నరాలు, కంటి నరంకి సంబంధించిన పేషెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళని మనం డైరెక్ట్గా అపాయింట్మెంట్ ఇచ్చి మనం డైరెక్ట్గా హాస్పిటల్కి రమ్మని చెప్తున్నాం.
అంటే ముఖ్యంగా మరొక విషయం ఏంటంటే, ఒక పాతకాలంలో ఎక్కువ వయసు పైబడిన వాళ్ళకి కంటి సమస్యలు వచ్చేటి, నేటి తరానికి కూడా కంటి సమస్యలు వస్తున్నాయి. అవి ఎందుకు వస్తున్నాయి, అవి రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు సర్వసాధారణంగా మనకి 4 రకాల కంటి వ్యాధులు. ఒకటి ఫస్ట్ది ఏంటంటే మీరు అన్నట్టుగా ఒక వృద్ధాప్యంలో వచ్చేది శుక్లం, అంటే క్యాటరాక్ట్. అది ఒకప్పుడు 60 పైబడిన వాళ్ళకి అనుకున్న వాళ్ళు ఇప్పుడు 40 దాటిన వాళ్ళకి కూడా వస్తుంది శుక్లం అనేది. ఇది కాకుండా మెయిన్ మన జీవన శైలిని బట్టి ఈ రోజుల్లో మనము మామూలుగా వచ్చేది డయాబెటీస్, షుగర్. ఇప్పుడు ఏంటంటే ఇండియాని diabetic capital of the world అంటున్నారు. అంటే ఇండియాలో అంతమంది షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. షుగర్ వల్ల 2 మెయిన్ అవయవాలు పాడవుతాయి, ఒకటి కిడ్నీ, ఒకటి కళ్ళు. కిడ్నీ సంబంధించిన డాక్టర్లు చూస్తారు, ఐకి సంబంధించి మనం చూస్తాం. దాన్ని మనము డయాబెటిక్ రెటినోపతి అంటాం. అంటే స్లోగా ఉన్న నరాము వాపు చెంది దాంట్లో నుంచి లీకేజ్ అయ్యి స్లోగా వాళ్ళకి చూపు కోల్పోతారు. ఇవి రెండు మామూలు సర్వసాధారణంగా. ఇది కాకుండా మూడోది సైలెంట్ కిల్లర్ ఒకటి ఉంది, దాన్ని గ్లౌకోమా అంటారు. దాన్ని మనము తెలుగులో నీటి కాసులు అంటాం. నీటి కాసులు అనేది ఏంటంటే కంట్లో ఐఓపి, ఇంట్రాఆక్యులర్ ప్రెషర్, కంట్లో ప్రెషర్ పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి వల్ల లోపల ఉన్న ఆప్టిక్ నర్వ్ని తినేస్తుంది. అది మనకి ఆల్రెడీ మన జెనెటిక్లో అంటే వంశపారపర్యంగా వచ్చేది.
దాన్ని మనం గ్లౌకోమా అంటాం. అది గ్లౌకోమా ఇంట్లో ఉందనుకోండి, నా తండ్రికి ఉందంటే నాకు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, అలాగే నా పిల్లలు రావడానికి ఛాన్సెస్ ఉంది. అలాగే ఏంటంటే ఉన్న ఇంట్లో ఆల్రెడీ హిస్టరీ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు దీన్ని చెక్ చేయించుకుంటూ రెగ్యులర్గా అది రాకుండా కాపాడుకోవాలి. వచ్చిన తర్వాత మనం చేయగలిగింది ఏం లేదు. నాలుగవది వచ్చేసి ఏంటంటే మామూలుగా వృద్ధాప్యంలో అంటే 40 ఇయర్స్ దాటిన వాళ్ళకి కళ్ళద్దాలు. ప్లస్ ఈ రోజుల్లో మనం చాలా అబ్జర్వ్ చేసేది ఏంటంటే I screen time మనకు పెరుగుతుంది. ఈ స్క్రీన్ టైం అనేది చాలా డేంజర్. ఎంత స్క్రీన్ టైం పెరిగినా కొద్దీ నీ ఐ మీద అంత ఎఫెక్ట్ పడుతుంది. సాధారణంగా మనం చేయాల్సింది ఏంటంటే 20-20-20 అని 3 ఒక రూల్ ఉంది. అంటే మనము కంప్యూటర్లు పనిచేసే వాళ్ళు, సాఫ్ట్వేర్ చూసేవాళ్ళు, మొబైల్ చూసేవాళ్ళు ఏంటంటే ఎవ్రీ 20 మినిట్స్ ఒక 20 సెకండ్స్ 20 ఫీట్ దూరంగా ఉన్న ఆబ్జెక్ట్ని చూడాలి.
అంటే చివరిగా ఒక ప్రశ్న సార్, ఇవాళ రాచపూడి నాగభూషణం కాలేజీలో మీరు ఈ యొక్క ప్రోగ్రామ్ను నిర్వహించారు. కాలేజీ యాజమాన్యం కూడా మనం ఇక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కూడా ఎంతో యాక్టివ్గా కూడా పనిచేస్తున్నారు. వారికి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్? వాళ్ళకి చెప్పేది ఒకటే సార్, ఏంటంటే ఇది ఒకటి రెగ్యులర్గా ఒకటి చేద్దామనేది మా ఉద్దేశం. మా సైడ్ నుంచి ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. తర్వాత ఇట్లాగే ఏంటంటే మనం ఏంటంటే దీంట్లో వాళ్ళకి దీంట్లో ఎక్కడ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ ఏం లేవు. వాళ్ళకి తోచిన దాంతో వాళ్ళు హెల్ప్ చేశారు. మా సైడ్ నుంచి నేను మా టీంని తీసుకొచ్చి చేస్తున్నాము. ఇది రెగ్యులర్గా చేద్దామనే ఉద్దేశం. ఎవ్రీ నెల ఫస్ట్ సెకండ్ సండే ఒకటి చేద్దామనేది ఒక ఐడియాలో ఉన్నాము. అలా చేస్తుండే ఏంటంటే వాళ్ళ ప్రజలు కూడా తెలుస్తున్నారు, రెండో ఆదివారం పుష్పగిరి కంటి ఆసుపత్రిలో వస్తారు, మనం చెక్ చేస్తారు. ఒకసారి మనం చెక్ చేసిన తర్వాత వాళ్ళకే తెలుస్తుంది. మనది ఒకటి 150 bed super speciality eye hospital. సాధారణంగా ఏంటంటే ఐలో సాధారణంగా చూస్తే క్యాట్రాక్ట్ ఒకటి చూస్తారు, వేరేది ఏమున్నా కూడా refer to so and hospital అని బయట వేరే ఎవరికైనా పంపిస్తుంటారు డాక్టర్స్. మన దగ్గరికి వస్తే ఒక మార్నింగ్ వచ్చి పేషెంట్ చూసారు అనుకోండి, క్యాట్రాక్ట్ కాకుండా నరానికి సంబంధించిన ఇబ్బంది ఉంది, నరం డాక్టర్ చూస్తారు. గ్లోకోమాకి సంబంధించింది గ్లోకోమా డాక్టర్ చూస్తారు. సో అలా మనం ఏంటంటే అన్ని స్పెషాలిటీస్ అండర్ వన్ రూఫ్ చూస్తాము. ఇవన్నిటికీ కూడా ఏంటంటే ప్రజెంట్ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు ఏదైతే ఆరోగ్యశ్రీ కార్డు అంటామో అది వర్తిస్తుంది. సో పేషెంట్ ఒక రూపాయి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. అన్ని టెస్టులు మనం ఫ్రీగా చేసి వాళ్ళు జాగ్రత్తగా చేసి పంపిస్తాం.
ఈ పుష్పగిరి కంటి ఆసుపత్రికి ఎంతో మంది ఇక్కడ పేదలు కూడా వచ్చి చూపించుకుంటున్నారు. అంటే ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలి, నాగభూషణం కాలేజీ తరపు నుంచి మరిన్ని చేపట్టాలని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ఈ యొక్క పుష్పగిరి కంటి ఆసుపత్రి గురించి మాట్లాడేందుకు మనతో సార్ ఉన్నారు. సార్, ముఖ్యంగా ఫస్ట్ మీ పేరు?
నా పేరు మధుసూదన్ రావు అండి.
ఏం తెలుసు మీకు ఈ యొక్క హాస్పిటల్ గురించి?
హాస్పిటల్ గురించి అంటే ఏమి తెలుసు అంటే is a so for available for poor people also, below poverty line people is also had a good treatment in Pushpagiri hospital. జనరల్గా నా వైఫ్కు ఒక 1 year back 2 eyes cataract operation జరిగింది. Surgery is a done by very good. To my knowledge is only eye hospital is having sophisticated equipment.
Equipment is more than enough. చాలా ఎక్విప్మెంట్ ఉంది. నెక్స్ట్ సర్వీస్ కూడా బాగుంది. Doctors and other people is also serviced very well for the
అంటే ఇప్పుడు మీరు ఆపరేషన్ చేయించానని అంటున్నారు కదా, నేటి సమాజంలో మనం ఒక హాస్పిటల్కి వెళ్తే అయ్యో బాబు ఎక్కువ ఫీజులు లాగుతున్నారా అని కూడా ప్రజల్లో ఒక ఉద్దేశం అనేది ఉంది. అటువంటిది మీరు పుష్పగిరి హాస్పిటల్కి వెళ్ళారు కదా, మీకు ఇక్కడికి అక్కడికి బిట్వీన్ ఏమైనా తేడా కనిపించిందా?
Lot of difference, a lot of difference between these super specialty hospitals and this Pushpagiri Eye Hospital is so affordable for poor people. In our society is all, every government is a some motto, having some motto, and this concept is that medical field అంటే medicine is and treatment and medicine is available for each and every normal people. జనరల్గా సమ్ అంటే lakhs and crorepati's is there. They are spend more and more money and they go to anywhere in India, in any other super specialty hospitals, because they are having that.
But there are too many eye hospitals in Kadapa district. So why you are suggested in Pushpagiri Eye Hospital?
Of course, in Kadapa, it's Kadapa town, is not only Kadapa district, in Kadapa town is so many hospitals are, you are correct. But one more thing is there. జనరల్గా ఒక కాట్రాక్ట్ ఆపరేషన్ అయిన తర్వాత పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తారు మామూలుగా. But in Pushpagiri Hospital, what I observed, 50 beds are there for patients, in patients. They are admitted and take care about them after post అంటే surgery, post operation, cataract operation. And there are also special rooms also there for somebody, so some who have spent money, they are also having that such type of rooms. So yeah, for both poor and some having rich people is also having that facility in Pushpagiri Hospital. అంటే ఇన్ పేషెంట్ అవకాశం ఉంది అక్కడ. అంటే having that service, beds, everything, what I observed. And next, operation theatres are very nice, very hygienic, so very equipped operation theatres for surgery. Not only cataract, Cataract is common for people. For, అంటే those who have attained age of at 50, 60, 70, like that, those people are undergo cataract. But not only that, the more than some eye diseases, especially retina and glaucoma and other some cases is also they are treating in Pushpagiri Hospital very well. One more, అంటే what I am observed, there is a lot of equipment, lot of equipment and lot of laboratories for testing. Different type of eye testings are there.
Thank you sir. ఎంతో బాగా చెప్పారు. ఒక పుష్పగిరి హాస్పిటల్ అంటే ఎంతో బాగా అక్కడ ఎక్విప్మెంట్ కూడా బాగా ఉంటుంది. అందులో పూర్ పీపుల్స్ కూడా, అంటే పేద ప్రజలకు కూడా అక్కడ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా అతి తక్కువ ఖర్చుతో వారు ఎంతో క్లారిటీగా క్లియర్గా చూస్తారని మనతో ఆపరేషన్ చేయించుకున్నటువంటి వ్యక్తి కూడా చెప్పాడు. సో మరి ఎవరైనా సరే ఎటువంటి మీ ఐ ప్రాబ్లం ఉన్నా కూడా కడపలో ఉన్నటువంటి పుష్పగిరి కంటి ఆసుపత్రిని సందర్శించవచ్చు. అలాగే ఇటువంటి గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి శ్రీ రాచపూడి నాగభూషణం కళాశాల డైరెక్టర్ అయినటువంటి ఆర్వి సాయి కృష్ణ గారికి మా యొక్క ఛానల్ తరపు నుంచి ధన్యవాదములు తెలుపుకుంటున్నాం.
ఒక్క నిమిషం కూర్చో. కుడి కంట్లో అద్దం పెట్టారు కదా, అద్దం వెనకాల ఒక సన్న పొర లేజర్ ట్రీట్మెంట్ కరెంట్ లాగా ఆ విధంగా మాకు ఉండే ఉన్నది.